Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు recipe వచ్చేసి muttoncurry అండి. Muttoncurry అంటే మటన్లో ఉండే కిల్లి అంటారు కదండి, అది కూడా వేసి చేశాను అనమాట. ఫ్రై కాకుండా కూరలోనే వేసి చేశానండి. కిల్లి అనేది హిమోగ్లోబిన్ తక్కువగా ఉంటే బ్లడ్ పట్టడం కోసం అనేసి తింటారంట. అది నాకు కొంచెం అవసరమైందండి, అందుకని నేను కూడా తిన్నాను. నేను ఎలా చేస్తానో మీరు కూడా చూసండి. నచ్చితే లైక్ ఇచ్చండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, అలాగే ఒక యాలిక, లవంగాలు రెండు, చిన్న దాల్చిన చెక్క వేసానండి. ఇవి వేసుకోకపోయినా పర్వాలేదు, వేసాను. అంటే కొంచెం నీసు వాసన అది రాకుండా పెద్దగా ఊరికే ఎక్కువ మసాలాలు వేసుకోకూడదండి. ఇలా వేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. అవసరమైతే వాటర్ కూడా వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. అరకిలో మాంసం అనమాట. అరకిలో మాంసానికని ఇది వేసాను. అంటే బ్లడ్ కోసం మనం ఈ మటన్ తింటున్నాం కాబట్టి మసాలాలు తక్కువ వేసుకోవాలి బ్లడ్ పుట్టడం కోసం. అందుకని చెప్పి రెండు ఉల్లిపాయలు అలాగే మూడు పచ్చిమిర్చి వేసాను. కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను అండి. ఇది నేను కొంచెం కుక్కర్లో చేస్తున్నానండి, మటన్ కదా కొంచెం గట్టిగా ఉండిద్ది అని చెప్పి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని మూడు స్పూన్లు ఆయిల్ వేసానండి. గానుగ నూనె వేసి చేసుకుంటే ఇంకా మంచిదండి హెల్త్కి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యేలోపు చూడండి, మటను నీట్గా కడిగేసి పక్కన పెట్టాను. చూడండి, అరకిలో అండి. ఇది కిల్లి అంటారు. ఇది అంతా బ్లడ్ అండి. ఇది తింటే డెఫినెట్గా మనకి బ్లడ్ అనేది పడుతుందంటండి. ఒంట్లో కొంచెం నీరసంగా ఉండి బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళు తింటే చాలా మంచిదండి. ఇది నేను ఫ్రై కాకుండా కర్రీ చేశానండి. ఇప్పుడు ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి చూసారా. ఇప్పుడు ఈ మటన్ అనేది ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలా కలిపేసుకోవాలి అండి. అంటే ఇది కొంచెం ఉడికిన తర్వాత గరిటతో ఇలా కట్ చేస్తే కట్ అయిపోద్దని నేను ఇందులోనే ఇలా డైరెక్ట్గా వేసేసానండి. వేసేసి అది ఉడికి కొంచెం మగ్గిన తర్వాత మటన్ అనేది మనం మిక్సీ పట్టుకున్న మసాలా, పసుపు, కారం మీకు తగినంత వేసుకోండి. ఇందులో కొంచెం స్పైసీ అనేది తగ్గించి చేశానండి, ఎందుకంటే కొంచెం ఆరోగ్యరీత్యా చేస్తున్నాను ఇది. ఈ కర్రీ అనేది నాకు కొంచెం హెల్త్ బాగాలేదండి, దాని గురించి అనేసి మసాలాలు అవి తగ్గించి కారం, ఉప్పు, కారాలు అవి తగ్గించి చేసుకోమని చెప్పారు. అందుకని చెప్పి ఇలా చేసుకుని తినాలని ఇలా చేస్తున్నానండి. అంతా ఒకసారి కలిపేసిన తర్వాత వాటర్ వేసుకొని ఉప్పు కూడా వేసుకోండి. కారం, ఉప్పు మీ రుచికి తగినంత వేసుకోండి.
ఉప్పు కూడా వేసుకుని ఒకసారి కలిపేసిన తర్వాత మూత పెట్టి ఒక ఎనిమిది విజిల్స్ మెత్తగా వచ్చేలా ఉడికినిచ్చానండి. కొంచెం గట్టిగా ఉంది అందుకని చెప్పి ఒక ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు ఉడకనిచ్చాను. చూడండి, ఒక ఎనిమిది విజిల్స్ వచ్చిన తర్వాత కూర ఇలా ఉంది. ఇందులో కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేసి ఒకసారి కలిపేసుకుని మన ఈ కిల్లి అనేది ఎలా ఉందో ఒకసారి చూద్దామండి. చూడండి, ఇలా ముక్కలుగా కట్ చేసేసాను ఇందులోనే గరిటతో. ఇలా కట్ చేసిన తర్వాత ఇలా ఉంది ఎర్రగా. కానీ నాకు ఎక్కువ తినాలనిపించలేదండి. ఇది ఫ్రై చేసుకొని తిన్నా ఎలా తిన్నా కూడా ఎక్కువగా తినాలనిపించదంట. కొంతమందిని అడిగితే చెప్పారు, నాకు కూడా అలాగే తినాలనిపించలేదు. కానీ హెల్త్కి చాలా మంచిదండి. ఇంకా కూర అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, కొంతసేపు అలా ఒక్క నిమిషం స్టవ్ మీదే గ్రేవీ కొంచెం దగ్గరగా కావాలి అనుకుంటే కొంచెం ఉడకనివ్వండి. అయిపోయిన తర్వాత ఇంక స్టవ్ ఆఫ్ చేసుకొని స్టవ్ సర్వ్ చేసుకోవడమే.
చూసారా ఫ్రెండ్స్?
నచ్చితే లైక్ ఇవ్వండి, ఎవరికన్నా ఉపయోగపడితే షేర్ చేయండి. అలాగే మీరు ఎలా చేసారో కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.